ఓకే, ఈ సరిగా కంప్లీట్ చేపించండి.
మనం అందరము ఒకరికి చెప్పాల్సిన లేదు, ఎవరికి వాడే మన ఇంట్లో మన పరిశుభ్రత గురించి చేసుకుంటే అట్లానే.
ఈ స్వర్ణాంధ్ర
పాడు మండలం మేదరమెట్లలో ఈ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ప్లాంటేషన్, దీంతో పాటు సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ గురించి కొన్ని దుకాణాల్లో ఇంట్రాక్షన్ కూడా చేయటం జరిగింది. జిల్లాలో మొన్న జరిగినటువంటి స్వచ్ఛతా హీ సేవ రెండు వారాల ఇంటెన్స్ క్యాంపెయిన్లో రాష్ట్రంలోనే అతి ఎక్కువ క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్ని ఐడెంటిఫై చేసి దాన్ని జిల్లాలో క్లీన్ చేయటం జరిగింది సార్. రాబోయే ప్రతి నెల ఈ కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో పకడ్బందీగా ఈ కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. ఇప్పటికే రెండు వందల అరవై ఐదు రెవెన్యూ గ్రామాలు ఉండి ఓడిఎఫ్ ప్లస్ నూట నలభై ఐదు మాత్రమే అయినట్లయితే రాబోయే మూడు నెలల్లో ఓడిఎఫ్ ప్లస్ అంటే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఉండాలి, గ్రే వాటర్ మేనేజ్మెంట్ ఉండాలి, అలాగే ఐహెచ్హెచ్ఎల్స్, కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో చేసి జిల్లాని కూడా ఓడిఎఫ్ ప్లస్ దిశగా తీసుకెళ్ళడానికి కృషి చేస్తూ ఉన్నాం సార్. అలాగే సింగిల్ యూస్ ప్లాస్టిక్ బాపట్ల, చీరాల రెండు పట్టణాలు చేయటం జరిగింది. ఇప్పుడు మొత్తం గ్రామీణ ప్రాంతం మిగతా రెండు మున్సిపాలిటీస్ కూడా single use plastic ban implementation చేసే దిశలో మనం ఉన్నాము. అలాగే జిల్లా మొత్తం ప్లాంటేషన్లో ఎన్ఆర్ఈజిఎస్ మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సమన్వయంతో మనకున్నటువంటి కెనాల్ బండ్ పైన కూడా ప్లాంటేషన్ చేస్తూ రైతులకి కూడా బౌండరీ ప్లాంటేషన్ కూడా చేస్తూ అతి ఎక్కువ సంఖ్యలో ప్లాంటేషన్ రాబోయే రోజుల్లో చేస్తామని సభాసముఖంగా అందరికీ కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా పరిశుభ్రతని ఒక అలవాటుగా చేసుకుని ఇంటి బయట స్వచ్ఛత, పరిశుభ్ర ఊపిరి మనం పీల్చుకోవడానికి కావాల్సిన పరిశుభ్ర గాలిని కూడా మనమే తయారు చేయాలని అందరు కూడా విన్నవించుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు. జై.
ఈ గ్రామ ప్రజలకి అందరికి కూడా నమస్కారాలండి. ఇవాళ మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే మన పరిసరాలన్నింటినీ కూడా శుభ్రంగా పెట్టుకోవాలి. చెత్త వస్తుంది, ఆ చెత్తను తీసుకొచ్చి ఇల్లంతా ఊడ్చేసి రోడ్డు మీద పడేస్తాం. ఆ చెత్తను కూడా వినియోగంలో తీసుకొచ్చే కార్యక్రమాలు ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయి. ఇందాక చెప్పారు, ప్లాస్టిక్ వాడిన ప్లాస్టిక్ రోడ్డు మీద పడేసి అది వెళ్ళి మళ్ళీ డ్రైన్లో పడి డ్రైన్లన్నీ బ్లాక్ అయిపోయి మళ్ళీ మేము వచ్చినప్పుడు మా మా రోడ్లు బాగాలేవు, మా డ్రైన్లు బాగాలేవు, వాసన వస్తున్నాయని మేము మీరు మాకు చెప్పి, ఇవన్నీ కాకుండా అదొక్కటో నేను కలెక్టర్ గారు లేకపోతే మన అధికారులు చేస్తే శుభ్రపడదు. మన ఇంట్లో మనం ఎట్లా శుభ్రంగా మనం కుటుంబంలో అందరం కలిసి పెట్టుకుంటాము, మన గ్రామం కూడా గ్రామస్తులు అందరూ కలిసి శుభ్రంగా పెట్టుకుంటేనే అది శుభ్రంగా ఉంటుందన్నమాట. అందుకని ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా ప్రతి మూడో శనివారం ఏదో ఒక టౌన్లో కానీ ఏదో ఒక గ్రామంలో కానీ ప్రజలకు అవగాహన చేసే కార్యక్రమాన్ని చేపట్టమన్నారు. అందుకని వాళ్ళ మన మేదరమెట్ల గ్రామం చాలా పెద్ద గ్రామం. నేను చాలాసార్లు వచ్చినప్పుడల్లా ఎప్పుడు కూడా డ్రైనేజ్ సమస్య ఉంటుంది, ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ఇబ్బంది ఉంటుంది. అందుకని పోయినసారి కూడా మనం దాదాపు ఎనభై లక్షల రూపాయలు పెట్టి డ్రైనేజ్ కట్టించాం. ఎక్కడ కట్టాం మనం? కొత్తూరు కాలనీలో డ్రైనేజ్ కంప్లీట్ అయిపోయింది, అదంతా డ్రైనేజ్ కట్టించేసాం. దాదాపు ఫస్ట్ ఫేజ్లో ఎనభై లక్షలు ఇచ్చాం. రెండో ఫేజ్లో మళ్ళీ కోటి రూపాయలు ఇచ్చాం ఈ గ్రామానికి సిమెంట్ రోడ్లు కానీ లేకపోతే డ్రైనేజ్ కానీ కట్టుకోమని. మళ్ళీ ఇప్పుడు ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేశాము. సిఎస్ఆర్ గ్రాంట్ ద్వారా ఇక్కడ ఉన్న ఆ కారం మిల్లు వాళ్ళని అడిగితే ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎస్టీ కాలనీలో కమ్యూనిటీ హాల్ కావాలని అడిగితే వాళ్ళే వచ్చి వాళ్ళ సొంత డబ్బులతోటి చేస్తా ఉన్నారు. వేరే ఒక కంపెనీ వాళ్ళని అడిగి హై స్కూల్ పిల్లలందరికీ సైకిల్ ఇవ్వమని అడిగితే దాదాపు నాలుగు వందల సైకిళ్ళు, ఒక్కో సైకిల్ ఐదు వేలు అవుతుంది. ఒక కంపెనీ వాళ్ళు వచ్చి సిఎస్ఆర్ గ్రాంట్లో ఒక స్కూల్కి అన్నిటి కూడా సైకిల్ ఇచ్చారు. జేజేఎం స్కీమ్ ద్వారా దాదాపు మూడు వందల తొంభై మూడు మూడు వందల తొంభై అంటే మూడు కోట్ల తొంభై ఎనిమిది లక్షలతోటి ఈ గ్రామంలో ఎక్కడైతే మంచినీళ్ళు రాలేదో వాళ్ళందరూ కూడా మంచినీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఈ ఈ స్కీమ్ కూడా శాంక్షన్ చేయించారు. దాదాపు ఈ గ్రామానికి వచ్చేసరికి ఇప్పటిదాకా మూడు కోట్లు సీసీ రోడ్లు కానీ డ్రైన్ల కోసం, మూడు కోట్ల రూపాయలు డ్రింకింగ్ వాటర్ శాంక్షన్ ఇవ్వాలి, మంచినీళ్ళు ఇవ్వాలనే దానికోసం పెట్టామన్నమాట. ఇది కాకుండా ఇందాక గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర మన డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా అడిగితే మెయిన్గా ఒకటి రెండు సెంటర్లో విపరీతంగా మురుగు ఉంది, ఇబ్బంది అవుతుంది, డ్రైన్లు కట్టాలని చెప్పి అన్నారు. మన అధికారులు ఉన్నారు ఇక్కడే, వాళ్ళు ఇమీడియట్గా ఎస్టిమేషన్ వేసి కలెక్టర్ గారు పంపించమన్నారు. కలెక్టర్ గారు కూడా ఇమీడియట్గా శాంక్షన్ ఇస్తా అన్నారు. వాటిని కూడా తొందరగా కట్టిస్తాను. మా మా మేము కూడా మా వంతు కృషిగా తప్పకుండా చేస్తాము. మీరు కూడా పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవడం కోసం ఏ విధంగా పనిచేయాలనేది అందరూ కూడా చేయండి. ప్లాస్టిక్ నిషేధం చేస్తామని చెప్పి కలెక్టర్ గారు ఇందాక చెప్పారు. చీరాల బాపట్లో చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాము. అదేవిధంగా మన ఏరియాలో కూడా చేద్దాం ఉన్నారు. అద్దంకి టౌన్లో బిగిన్ చేస్తాము. ఎప్పుడైనా ఈ ప్లాస్టిక్ నిషేధం చేసినప్పుడు అంటే చాలా మంది దాని మీద ఆధారపడి బతుకుతూ ఉంటారు, ప్లాస్టిక్ కవర్లు అమ్ముతా. వాళ్ళకి ముందు అవగాహన చేపించి వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించి మనం కనుక చేస్తే కనుక ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదనుకో వాళ్ళు మళ్ళీ దొంగచాటుకు అమ్ముతూ ఉంటారు, మళ్ళీ మీరు కేసులు పెడుతుంటారు, దానివల్ల తలకాయ నొప్పి వచ్చింది. ఎవరు ఎప్పుడైనా బతుకుదేరు ఇబ్బంది లేకుండా వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించి ఈ వ్యాపారం కాదు ఇంకో వ్యాపారం చేసుకోమని చెప్పి అప్పుడు మనం మార్చేస్తే కనుక ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది కూడా తప్పకుండా చేస్తాం. కరెంటు పోల్స్ చాలా ఇబ్బందిగా ఉందని చెప్తే దాదాపు ఏడు వందల పోల్స్ వేసాం.
ఏడు వందల పోల్స్ వేసాం అనమాట. ఏడు వందల పోల్స్ ఒక మేదరమెట్ల పంచాయతీలోనే వేసాము. ఇంకా అయిపోయినా ఇంకా ఉందా? మొత్తం కూడా కంప్లీట్ చేసాం. ఇంకా ఎక్కడన్నా ఇబ్బందిగా ఉంది, ఇంకెక్కడన్నా ఏదైనా చేయాలనుకుంటే కనుక తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇవాళ మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం అవ్వాలి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు. నేనేం చెప్పానంటే ప్రతి ఇంటికి కూడా ఒకటి రెండు చెట్లు ఇప్పించండి, చిన్నవి కాదు, దాదాపు సిక్స్ ఫీట్ ఉండాలి చెట్లు ఇప్పించండి. లోకల్గా ఉండే కంపెనీలు, చుట్టుపక్కల కంపెనీ వాళ్ళ ద్వారా మేము ఫ్రీ కార్డులు ఇప్పిస్తాం. సిఎస్ఆర్ గ్రాంట్లో ఉచితంగా ఇప్పిస్తాము. మీరు చెట్లు మంచి సైజు ఇప్పించండి. ప్రతి ఇంట్లో ప్రతి మహిళలకు అవగాహన కల్పించండి. ఊరంతా కూడా చెట్లు వేయించండి. ఎప్పుడైతే గ్రీనరీ ఉండిద్దో, ఇప్పుడు తెలియదు మీకు, ఎండాకాలం టెంపరేచర్ ఆటోమేటిక్గా తగ్గిపోయింది అనమాట.